ఈరోజు రాష్ట్రంలో లక్ష ముప్పై వేల మంది వికలాంగుల పెన్షన్లు పోతున్నట్టుగా గోల పెడుతున్నారు రైతులు కానీ ప్రజలు కానీ. అందులో మేము బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలకి వార్డులోకి వెళ్తే ఒక చెయ్యి లేకుండా ఉండేటువంటి వ్యక్తులకు కూడా పూర్తిగా పెన్షన్ తీసేయడం మేము ఇరవై ఏళ్ళుగా రెండు వందల రూపాయల పెన్షన్ దగ్గర నుండి పుచ్చుకుంటున్నాం. మాకు పెన్షన్ తీస్తే మేమేమవ్వాలని అడిగేటువంటి మహిళలు ఉన్నారు. అయితే ముఖ్యంగా టార్గెట్ ఇచ్చి తీసినట్టు కనిపిస్తుంది తప్ప వాస్తవ పరిస్థితులు ఏమిటి అనేది చూసి డాక్టర్లు వాళ్ళకి సర్టిఫికేట్ రిమూవ్ చేసినట్టు కనిపించడం లేదు. ఏదో అంగవైకల్యం అంటే నిజ నామినల్ అంగవైకల్యం ఉంటే ఎలాగా ఇవ్వడం లేదు సర్టిఫికేట్లు. ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా మరి నిజంగా వాళ్ళకి అంగవైకల్యం ఉందా లేదంటే గవర్నమెంట్ టార్గెట్ తీసేయమన్నారు. అలా ఆరు వేల రూపాయలు నేను ఎవడేమన్నాడు? ఈవేళ ఎంతమందిని అలో లక్షణ అనేటువంటి పరిస్థితులు ఎందుకు తీసుకురావాలి? కాబట్టి ఒకసారి పునరాలోచన చేయాలి. లేదంటే అప్పీల్ పెట్టుకోమని మీరు అన్నారు కానీ అప్పీల్ ఏదో తూతూ మంత్రంగా కాకుండా నిజంగా ఎవరైతే దానివల్లే బ్రతుకుతున్నారో, దానివల్లే లబ్ధి పొందుతున్నారో అలాంటి వ్యక్తుల తాలూకా పెన్షన్లు మాత్రం రెస్టోర్ చేయవలసినటువంటి అవసరం ఉందని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాను.